పండి.
Rambabu Narasaraopet, Salman Bandivaripalem, Simon Nadendla, Ravikiran Chebrolu, Nathanu Vemavaram, Chanti Kiran Vankayalapadu, Daniel Martur,
సేవకై వీళ్ళని ప్రతిష్ఠిస్తూ
ప్రేమ్ సత్తెనపల్లి, అహరోను సంతమాగులూరు, బెంజమిన్ చిలకలూరిపేట, జాషువా కారుచోల, ప్రభుకుమార్ బొబ్బేపల్లి.
స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ నోరు తెరిచి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం.
వాళ్ళ వైపు మీ చేతులు వాళ్ళ వైపు మీ చేతులు చూపించండి.
అభిషేకించబడే వారి కోసం అందరూ రెండు చేతులు పైకెత్తి సేవకుల వైపు చూపిస్తూ
దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా.
స్తోత్రం.
క్రొత్త తైలముతో మీరు తలంటుతున్నందుకే నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇది మొదలుకొని ప్రభువా నీ పాత్రలుగా మార్చబడాలి, నీ శక్తితో నింపబడాలి ప్రభువా. వారు వాక్యం ప్రకటిస్తూ ఉండగానే ఆత్మలు రక్షించబడాలి, ఆత్మలో ఉజ్జీవం రగలాలి. గ్రామాలు, పట్టణాలు, దేశాలు నీ బిడ్డలు ప్రభావితం చేయాలి. ఇది మొదలుకొని బలముగా వారి మీదకి నువ్వు దిగివచ్చుదువుగాక. పరిశుద్ధాత్మ దైవమా బలముగా దిగివచ్చుదువుగాక. ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి పొందించుదువుగాక. కృపావరాలతో నింపుదువుగాక. స్వస్థత వరమును అనుగ్రహించుదువుగాక. విశ్వాస వరముతో నింపుదువుగాక. విశ్వాస వరముతో నింపుదువుగాక. ఆత్మ ఫలములతో నింపుదువుగాక. అందరూ రెండు చేతులు చూపిస్తూ ప్రార్థన చేద్దాం. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. వారి చేయి మీరు పట్టుకోండి అయ్యా.
పట్టుకొనండి దేవా.
వారి చేయి మీరు పట్టుకోండి అయ్యా.
పట్టుకొనండి దేవా.
యాకోబు, ఇశ్రాయేలు, నేను పేరు పెట్టి పిలుచుకొనిన వాడా, నేను నిన్ను మరిచిపోజాలనని యాకోబుతో మాట్లాడినట్లుగా, సేవకులతో మాట్లాడినట్లుగా నీ బిడ్డలతో మీరు మాట్లాడుదురుగాక.
దేవా. ఆమేన్. ఆమేన్.
మోషేకు తోడై ఉన్నట్లుగా, యెహోషువకు తోడై ఉన్నట్లుగా, నీ దాసులకు తోడై ఉన్నట్లుగా వీరికి కూడా తోడై ఉండుదువుగాక.
ఆమేన్.
వీరు అడుగు పెట్టిన స్థలములను నువ్వు స్వాధీనపరచుకుందువుగాక.
ఆమేన్.
ప్రకటిస్తూ ఉండగిన ప్రజల జీవితంలో గొప్ప కార్యాలు జరుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని నాలుకలుగా విభాగింపబడి, అగ్ని నాలుకలుగా విభాగింపబడి నువ్వు వారి మీదకి దిగండి అయ్యా. అగ్నితో నింపండి అయ్యా. ఈ పాపపు లోకములో నీ కొరకు జ్యోతులుగా వెలుగుదురుగాక, సాక్షులుగా నిలుచుదురుగాక. భూ దిగంతముల వరకు సాక్షులుగా నిలుచుటకు నీ ఆత్మను వారి మీద కుమ్మరించుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చేతులు స్తోత్రాలు చెల్లిద్దాం. ఆకాశము నుండి దేవుడు తన బిడ్డల కోసం దిగి వచ్చి ఉండగా అందరూ స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
దాసులను
ఈ తండ్రి సన్నిధి పరిచర్యను దేవుడు విస్తరింపజేస్తూ వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగునన్న వాగ్దానాన్ని నెరవేరుస్తూ అనేక మంది దైవజనులు దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. సిద్ధపరచబడుతున్న ప్రతి సేవకుడు అగ్ని కణముగా మార్చబడాలి.
మార్చబడాలి.
అగ్ని కణముగా మార్చబడాలి.
మార్చబడాలి దేవా.
దివిటిగా మార్చబడాలి. సత్య బోధ కొరకు స్తంభముగా నిలబడుదురుగాక.
ఆమేన్.
సత్య వాక్కును ప్రకటించుదురుగాక.
ఆమేన్.
దుర్బోధకులను సంహరించి సత్యవంతులుగా దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
ఏలియా మీద ఉన్న అభిషేకం, ఎలీషా మీద ఉన్న అభిషేకం యేసయ్యా నీ బిడ్డల మీద కుమ్మరించుదువగాక.
ఆమేన్.
కుమ్మరించుదువగాక.
ఆమేన్.
మందకు మాదిరులుగా నియమించుదువగాక.
ఆమేన్.
మందకు మాదిరులుగా నియమించుదువగాక.
ఆమేన్.
అనేక ప్రాంతాలు ప్రభావితం చేసే వారుగా మీరు నిలపండి అయ్యా.
దేవా.
నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. చప్పట్లు కొడుతూ ప్రభువును మహిమపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును మహిమపరుద్దాం. పరలోకము నుండి వీరి మీదకి అభిషేకము దిగి వస్తూ ఉండగా, నా దేవుని బలమైన బాహువు వీరి పక్షమున చాపి ఉండగా, గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరుద్దాం. ఇది మొదలుకొని దేవుని కొరకు గొప్పగా వారు వెలుగుదురుగాక.
ఆమేన్.
దేవునికి సాక్షులుగా బ్రతుకుదురుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
అభిషేకించబడి
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సర్వోన్నతుడైన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయనా. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయనా. దైవజనుడైన పౌలు గారు తిమోతికి లెటర్ రాస్తూ, నేను నమ్మిన వారిని ఎరుగుదును కాబట్టి సిగ్గుపడనని, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు అని ప్రభు ఇదిగో నీ దాసుడు ప్రభు శిష్యునికి సెలవిచ్చినట్లు నీ దాసుని ఎన్నుకొని ఏర్పాటు చేసుకుని గొప్ప సేవను మీరు జరిగిస్తూ వచ్చారు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇది నాన్న ప్రభు ఆ యొక్క పరిచర్యలో ఇప్పటికే నాయన 100కు పైచిలుకు దేవుని యొక్క సేవకులుగా, సువార్తికులుగా మీరు సిద్ధపరిచారు. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ యొక్క 11వ నాయన మహాకూటాల్లో కూడా అనేకులను సేవకులను సిద్ధపరిచి 150 మంది దైవజనులు మీరు సిద్ధపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి సేవకుని యొక్క హస్తాన్ని మీరు పట్టుకోండి ప్రభు, బలపరచండి ఆయన, నడిపించండి. తల్లి గర్భమందు ఏ ఉద్దేశంతో ఉద్దేశించారో నాయనా మీరు చూసి ఉన్న దేవుడుగా ఉన్నారు ప్రభు. నీ బిడ్డలను ప్రతిష్ఠించినందుకు కృతజ్ఞతాస్తుతులు. నీ బలమైన బాహు వారి మీదకు చాపండి నాయన. వారి ద్వారా జరగవలసిన కార్యాలు మీరు జరిగించండి. వేలాది మందిని వారు రక్షించడానికి కావాల్సిన కృపాభిషేకం వారికి దయచేసి తోడై నీడై వర్ధిల్ల చేయమని, ఇంకా అనేక మంది దైవ జనాంగం సిద్ధపరచడానికి నీ దాసుని కృపను సమృద్ధిగా దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? వాళ్ళ కోసం ఒక చిన్న ప్రార్థన చేశారా? వాళ్ళ కోసం ప్రార్థన చేశారా? చూస్తున్నారా? Thank you. ప్రార్థన చేశారుగా. మీలో నుంచి కూడా అనేక మంది భవిష్యత్తులో సేవకులు, సేవకురాళ్ళు అవుతారు.
ఆమేన్.
ఖచ్చితంగా చేస్తాడు దేవుడు.
ఆమేన్.
ఈ ప్లేస్కు మీరు కూడా వస్తారు, గుర్తుపెట్టుకోండి ఈ మాట.